మార్గదర్శకాల ప్రకారమే టీచర్ల కేటాయింపు. ఉన్నత పాఠశాలల్లోనూ కూడా ప్రాథమిక పాఠశాల సెక్షన్లు. ఉపాధ్యాయ సంఘాల నేతలతో పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ విజయరామరాజు. ఈ ఏడాది జనవరిలో ఇచ్చిన జీవో 117 రద్దు మార్గదర్శకాలకు అనుగుణంగా ఉపాధ్యాయ పోస్టులు కేటాయిస్తున్నట్లు పాఠశాల విద్యా డైరెక్టర్ విజయరామరాజు చెప్పారు. అన్ని మోడల్ ప్రైమరీ స్కూళ్లకు 5 పోస్టులు ఇస్తున్నామన్నారు. యూపీ స్కూళ్లకు ఎస్జిటీలు మాత్రమే ఉంటారని తెలిపారు. మోడల్ ప్రైమరీ పాఠశాలకు హెచ్ఎంలు ఉంటారని, అదనంగా కావాల్సి ఉంటే మిగులు స్కూల్ అసిస్టెంట్లతో కొద్ది మందిని మోడల్ ప్రైమరీ స్కూళ్లకు హెచ్ఎంలుగా నియమిస్తామని చెప్పారు. విద్యాభవన్లో గురువారం గుర్తింపు ఉపాధ్యాయ సంఘాలతో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ వివరాలను ఉపాధ్యాయ సంఘాల నేతలు తెలిపారు. వారు తెలిపిన మేరకు 1 నుంచి 10 తరగతుల వరకు ఉన్న హై స్కూల్లో ప్రాథమిక సెక్షన్ 10 మంది విద్యార్థులకు 2 ఎస్జిటీలు, 11 నుంచి 30 మందికి 3, 30 నుంచి 40 మందికి 4, ఆపై విద్యార్థులుంటే 5 ఎస్జిటీలను ఇస్తామని విజయరామరాజు చెప్పారు. ప్రభుత్వ పాఠశాల రేషనలైజేషన్లో 4 రకాల పాఠశాలలు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఇందులో 5,000 ఫౌండేషన్ పాఠశాలలు, 19,000 బేసిక్ ప్రైమరీ స్కూళ్ళు, 9,200 మోడల్ ప్రైమరీ స్కూళ్ళు, 1,200 యూపీ స్కూళ్ళను గుర్తించారు. 1,557 ఉన్నత పాఠశాలలో 1 నుంచి 10 తరగతులు కొనసాగించనున్నారన్నమాట. మరో 4,770 పాఠశాలలో 6 నుంచి 10 తరగతులు కొనసాగుతాయి. 700 యూపీ పాఠశాలలు ఉన్నత పాఠశాలగా మారవచ్చు. ఎస్సీ వర్గీకరణ ఆర్డినెన్స్ విడుదలపై నేపథ్యంలో త్వరలో డిఎస్సి నోటిఫికేషన్ రానుంది. సో ఏది ఏమైనా మార్గదర్శకాల ప్రకారమే ఉపాధ్యాయుల ఉద్యోగులకు సంబంధించి కేటాయింపులు అయితే ఉంటాయని చెప్పారనమాట. బదిలీలు, అదే ప్రమోషన్లు, బదిలీలు ఇవన్నీ కూడా. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.